ప్రకారం 2015లో వచ్చినటువంటి గ్రూప్ 2 సంబంధించినటువంటి పేపర్ 3 ఎకనామిక్ అండ్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి question paper. So remaining part ఇక్కడ మనం చెప్పుకుంటాం. సో అందులో ఈ క్వశ్చన్ వచ్చేసి మనం ఆల్రెడీ ఇంతకంటే ముందు వీడియోలో సో 25 క్వశ్చన్లు మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో మనము రిమైనింగ్ ఉన్నటువంటి క్వశ్చన్లు సో అనాలిసిస్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share your friends. మరి ఇక్కడ తెలంగాణ సామాజిక ఆర్థిక చిత్రం 2016 తెలంగాణ ప్రభుత్వం ప్రకారం 2011-12 ధరలలోని తలసరి ఆదాయము ఆధారంగా 2013-14లో రెండు పూస అంచనాల సో అదే లో తెలంగాణ ప్రాంతంలోని కింది వాటిలో అతి పేదరిక జిల్లా ఏది అన్నాడు. సో ఇక్కడ ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఈ వీడియోస్లో ఆన్సరు కామెంట్ చేయండి. మెదక, మహబూబ్నగర, ఆదిలాబాద, వరంగల్. ఓకే, సో ఇందులో ఇక్కడ ధరల తలసరి ఆదాయ ఆధారంగా తెలంగాణ ప్రాంతంలోని అతిపేద జిల్లా గుర్తించండి. అతిపేద జిల్లా గుర్తించండి. సో ఇక్కడ ఆన్సర్ ఏదో కామెంట్ చేయండి. సో ఇక్కడ కాని చూద్దాం. మెదక్ కాదు, మహబూబ్నగర్ కాదు, వరంగల్ కాదు, ఆదిలాబాద్ అండి, ఆదిలాబాద్. సో ఇక్కడ తలసరి ఆదాయ పరంగా అన్నాడు కాబట్టి సో ఆన్సర్ వచ్చేసి అయితే అతి పేదరిక జిల్లా ఏంటంటే ఆదిలాబాద్ జిల్లా. ఆన్సరు ఆదిలాబాద్ జిల్లా. ఓకేనా. నెక్స్ట్ 27వ క్వశ్చను. ఈ క్రింది వాటిలో ఏ తెలంగాణ తాలూకాలో సాగునీటి కొరతను తీర్చడానికి జూరాల సాగునీటి పథకం స్టేజ్ 1ను ఉద్దేశించారు? జూరాల సాగునీటి పథకము స్టేజ్ 1ను ఏమని ఉద్దేశించారు? కాబట్టి సో దానికి సంబంధించినటువంటి కింద Gadwal, Alampur, Wanaparthy, option 2 Wanaparthy, Sircilla, Gadwal, option 3 Alampur, Sangareddy, Wanaparthy, option 3 Medak, Gadwal, Alampur. So answer ఏంటో కామెంట్ చేయండి. సో ఇక్కడ 27వ క్వశ్చన్ యొక్క ఆన్సర్ ఏంటి? సో ఏ తెలంగాణ తాలూకా సాగునీటి కొరతను తీర్చడానికి జూరాల సాగునీటి పథకాన్ని అంటే ఇక్కడ ముఖ్యంగా సో దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ చూసినట్లయితే కానీ చూద్దాం. మెదకు, గద్వాల్, అలంపూర్ కాదు, అలంపూర్ సంగారెడ్డి కాదు, వనపర్తి సిరిసిల్ల గద్వాల్ కాదు, గద్వాలు, అలంపూరు, వనపర్తి అనేది ఆన్సరు. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ వెళ్ళిపోదాం.
ఇక్కడ క్వశ్చన్ వచ్చేసి 1973 28th question. 1973లోని ఆంధ్రప్రదేశ్ నాయకులు జారీ చేసినటువంటి 6 పాయింట్ల సూత్రానికి సంబంధించిన అంటే 6 పాయింట్ ఫార్ములా క్రింది వాటిలో ఏవి వివరణ, సో వివరణ అంటే వివరణ అనేది సరి అనేది కాదు అన్నాడు. ఏ వివరణ సరి అనేది కాదు అన్నాడు. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి చూడండి, ఫస్ట్ కానీ ఏదో గుర్తించండి. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కాదు, ఓకేనా. నెక్స్ట్ విద్యా సంస్థలలో స్థానిక అభ్యర్థులకు ప్రాధాన్యత, ఇది కాదు. ఇంకేమవుతుంది ఇక్కడ, సాగునీటి నియామకాల్లో స్థానిక అభ్యర్థులకు ప్రాధాన్యత, ఇది కరెక్ట్ అవుతుంది. సాగునీటి వనరుల అభివృద్ధి 2, అంటే ఇక్కడ ఏంటంటే ఇవి వాస్తవానికి ఈ రెండు కూడా 3 4 2 కరెక్టే. సో వాస్తవానికి ఏది ఎక్కువ కరెక్ట్ అంటే సో థర్డ్ అనేది కరెక్ట్ అండి. అంటే సాగునీటి సెక్రటరియట్ నియామకాలలో స్థానిక అభ్యర్థుల ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ దీనికి ఎందుకంటే ఇక్కడ ఈ రెండు కరెక్ట్ అయినప్పుడు ఈ క్వశ్చనే రాంగ్ ఇచ్చిండు, కానీ ఆన్సర్ మొత్తం ఈ 3 4 వస్తుంది answer, 3 4. Okay, next question 29 question చూడండి. కృష్ణా నీటి తగాదాల ట్రిబ్యునల్ రెండవది చైర్మన్ ఎవరు? కృష్ణా నీటి తగాదాల ట్రిబ్యునల్ యొక్క రెండవ చైర్మన్ ఎవరు? ఆర్ఎస్ బచావత, బ్రిజేష్ అంటే బ్రిజేష్ కుమార, జగదీష్ భగవత, ఎస్పి శ్రీవాస్తవ. ఎవరో ఆన్సర్ కామెంట్ చేయండి. మరి కృష్ణా నీటి తగాదా ట్రిబ్యునల్లో రెండవ చైర్మనును ఎవరంటూ, రెండవ చైర్మన్ ఎవరో కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే సో ఆన్సర్ చేసి కానీ చూద్దాం. బచావత్ కాదు, జగదీష్ భగవతి కాదు, ఎస్పి శ్రీవాస్తవ కాదు. సో ఆన్సర్ వచ్చేసి బ్రిజేష్ కుమార్ అనేటువంటిది ఆన్సర్ అండి. ఇది కృష్ణానీటి తగాదాల ట్రిబ్యునల్ రెండవ పది చైర్మన్ అంటాం, రెండవ పది చైర్మన్. ఓకే, రెండవది అన్నాడు వాస్తవానికి, రెండవది చైర్మన్ అన్నట్టు. నెక్స్ట్ 30వ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఓకే, 30 చూడండి. 30వ క్వశ్చన్ ఏమి ఇచ్చాడంటే తెలంగాణ క్రింది వాటిలో ఏ జిల్లాల గుండా కృష్ణానది పరివాహక ప్రాంతం వెళ్తుంది అన్నాడు. అంటే కృష్ణానది ప్రవహించేటువంటి పర్యాటక ప్రాంతము అడిగిండు. మరి ఆన్సర్ ఏదో కామెంట్ చేయండి. ఫస్ట్ కానీ గుర్తించండి. ఏంటంటే వరంగల్, మహబూబ్నగర్, హైదరాబాద్ కాదు.
ఓకేనా? అదే కరీంనగర్, నల్గొండ, ఎందుకంటే ఇక్కడ అన్నీ సరైన అంటే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అనేది గుర్తించాలండి. కరీంనగర్, నల్గొండ, హైదరాబాద్ కాదు. ఓకేనా? ఖమ్మం, ఆదిలాబాద్, నల్గొండ కాదు. మరి తెలంగాణలోని ఏ జిల్లా గుండా కృష్ణానది పరివాహక ప్రాంతం వెళ్తుంది అంటే మహబూబ్ నగరు, నల్గొండ, హైదరాబాద్ అండి. కాబట్టి మహబూబ్ నగరు, నల్గొండ, హైదరాబాద్. సో మన కృష్ణానది అనేది దక్షిణ తెలంగాణలో ప్రవహిస్తుంది, మనకు గోదావరి నది అనేది ఉత్తర తెలంగాణ ప్రవహిస్తుంది. కాబట్టి సో కొన్ని కొన్ని జిల్లాలు ఉత్తర తెలంగాణ ఉన్నాయి కాబట్టి మనము కొన్ని జిల్లాలు ముందుకున్నాయి కాబట్టి ఆ జిల్లాలు కావు Mahabubnagar, Nalgonda, Hyderabad is the correct answer. Okay, next క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఓకే, 31వ క్వశ్చన్ చూసినట్లయితే ఈ క్రింది వాటిలో తెలంగాణలోని ఏ జిల్లాలో పంటల సాంద్రత అత్యధికంగా ఉందన్నాడు. పంటల సాంద్రత అత్యధికంగా ఉన్నటువంటి జిల్లాను గుర్తించమన్నాడు. మహబూబ్నగర, నల్గొండన, నిజామాబాద, కరీంనగర గుర్తించండి. సో 31వ ప్రశ్న. సో ఇక్కడ పంటల సాంద్రత అత్యధికమైనటువంటి జిల్లా ఏదంటే ఆన్సర్ వచ్చేసి నిజామాబాద్. మహబూబ్నగర్ కాదు, నల్గొండ కాదు, కరీంనగర్ కాదు. పంటల సాంద్రత. సో ఇక్కడ పంటల విస్తీర్ణం ఎక్కువ అంటే నల్గొండ చెప్పాలండి. తెలంగాణ జిల్లాలలో పంటల సాంద్రత అన్నప్పుడు నిజామాబాద్లో ఎక్కువ ఉంది. పంటల విస్తీర్ణము లేదా పంటల ఉత్పత్తి ఎక్కువ ఉన్నది నల్గొండ అని చేయాలి, ఆన్సర్ చేయాలి అట్లా అడిగితే. నెక్స్ట్ 32వ క్వశ్చన్ చూద్దాం. ఓకే, భారతదేశంలో గత కొన్ని దశాబ్దాలలో సో ఇక్కడ ఇట్లా క్వశ్చన్ అడిగిండు, గత దశాబ్దాలలో జనన రేటు పెరుగుతుంది, మన అంటే మరణ రేటు పెరుగుతుంది, జనన రేటు తగ్గుతుంది, మరణ రేటు తగ్గుతుంది. సో ఏబియా మరి బీసీయా, సిడియా, ఏడియా, ఏ మరియు డియా, ఏదో ఆన్సర్ కామెంట్ చేయండి. 32వ క్వశ్చన్ ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. అంటే ఇక్కడ ఫస్ట్ కానీ ఏదో తీసేద్దాం, కానీ ఏంటో తీసేద్దాం. ఇలా కానీ ఏందో ఫస్ట్ తీసేటువంటి ప్రయత్నము చేద్దాం. సో ఏబి కాదండి, సో బీసీ కాదు, ఏడి కాదు, అంటే మనకు ఆన్సర్ ఏమవుతుంది? సో సిడి అంటే సి ఏం చెప్తుంది? జనన రేటు తగ్గుతుంది అండి. సో మరణ రేటు తగ్గుతుంది, రెండు కూడా తగ్గుతున్నాయి. ఎందుకంటే ప్రస్తుత కాలంలో అది భారతదేశంలో కూడా జననాల రేటు తగ్గుతుంది, మరణాల రేటు తగ్గుతుంది. సో జనన రేటు పెరుగుతుంది, ఎక్కువ తగ్గిందండి, చాలా వరకు తగ్గుతుంది. మరణ రేటు పెరుగుతుందండి, పెరగట్లేదు, తగ్గుతుంది. కాబట్టి సో కింది వాటిలో ఆప్షన్ మనకు వాస్తవానికి జనాభా మాల్తస్ సిద్ధాంతం ప్రకారము మనము భారతదేశం అనేది రెండో దశలో ఉంది. జననాల రేటు కూడా తక్కువగా ఉంది, మరణాల రేటు కూడా సో తగ్గుతూ ఉంది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే ఇక్కడ సిడి అవుతుంది. సిడి అనేది ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాము. 33వ క్వశ్చన్. రైట్, 33వ క్వశ్చన్ వచ్చేసి తెలంగాణ ప్రాంతంలో సాగునీటి వనరులలో గొట్టపు బావుల వాటా 1956-57లో శూన్యం కాగా 2011-12లో దాని వాటా ఎంత శాతానికి పెరిగింది అన్నాడు. దాని వాటా ఎంత శాతానికి పెరిగింది అన్నాడు. అంటే 43%, 49%, 33%, 26%? ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. 33వది. సో ఇక్కడ ఎంత శాతం ఫస్ట్ కానీ చూద్దాం. 33% కాదు, 26% కాదు, 43% కాదు. సో ఆన్సర్ ఏంటంటే 49% పెరిగింది. తెలంగాణ ప్రాంతంలో సాగునీటి వనరుల్లో గొట్టబావుల వాటా 56-57లో శూన్యం కాగా 2011-12లో దాని వాటా ఎంత శాతం పెరిగిందంటే 49%కి పెరిగింది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఓకే, తెలంగాణ ప్రాంతంలో సాగునీటి వనరుల్లో చెరువుల వాటా తెలంగాణ సామాజిక ఆర్థిక చిత్రం 2016లో తెలంగాణ ప్రభుత్వం ప్రకారము 2014లో 2014-15లో ఎంత ఉందని అడిగిన క్వశ్చన్ అడిగాను. ఎంత ఉంది? సో మీరు దీన్ని బట్టి ఏమనుకోవచ్చు, సో తెలంగాణ ఎకనామిక్ సర్వే నుంచి ఎక్కువ క్వశ్చన్లు వస్తాయనే విషయాన్ని గమనించాలి. తెలంగాణ ఎకనామిక్ సర్వేని కూడా మీరు మీ నా యాప్లో so GK Raja sir coaching centre యాప్లో కూడా మీకు దాన్ని ప్రొవైడ్ చేస్తాను, మీరు దాని నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? మరి తెలంగాణ ప్రాంత సాగునీటి వనరుల్లో చెరువుల వాటా తెలంగాణ సామాజిక ఆర్థిక చిత్రం మరియు తెలంగాణ ప్రభుత్వం ప్రకారం 2014లో ఎంత ఉంది? సో ఆన్సర్ కామెంట్ చేయండి. 34ది ఫస్ట్ కానీ చూద్దాం. 15.76 కాదు, 12.67 కాదు, 10.0 కాదు, 0.5 కాదు. సో ఆన్సర్ వచ్చేసి 5.62. ఆన్సర్ ఏంటండి? 5.62 అంటే 5.62%, 62%. సో ఆన్సర్ వచ్చేసి 34ది 4 అండి ఆన్సర్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. 35వ క్వశ్చను. ఓకే, 35వ క్వశ్చన్ ఏందో చూద్దాం. 35వ క్వశ్చన్ ఏమి ఇచ్చిండో చూద్దామండి. ఓకే, ఓకే, 35వ క్వశ్చన్ ఏమి ఇచ్చారంటే 2015-16 సంవత్సరానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తన మొత్తం బడ్జెట్ వ్యయం ఎంత ఉంటుందని బడ్జెట్ అంచనాలు వేసింది అన్నాడు. సో కాబట్టి మీరు రీసెంట్గా ఉన్నటువంటి బడ్జెట్ను గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇదే క్వశ్చన్లు మళ్ళీ అంటే ఇట్లాంటి టైప్ క్వశ్చన్లు వస్తాయి, కానీ ఈ బడ్జెట్ అంటే రీసెంట్గా ఉన్నటువంటి బడ్జెట్ని గుర్తుపెట్టుకోవాలి. సో 35వ ఆన్సర్ ఏందో కామెంట్ చేయండి. 35వ ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. సో ఆన్సర్ వచ్చేసి సో మనకు ఇక్కడ 1,15,089 కోట్లు అండి. 1,15,089 కోట్లు అనేది ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ 36వ క్వశ్చన్ చూస్తున్నాము. 36వ క్వశ్చన్, 1969లో నియమించబడిన వశిష్ఠ భార్గవ కమిటీ ఏ కాలపు తెలంగాణ అభివృద్ధి కొరకు బడ్జెటరీ మిగులు ఉపయోగాన్ని పరిశీలించింది? సో ఇక్కడ Vashishtha Bhargava committee compulsory question, అంటే బ్రిజేష్ కమిటీ ఇంపార్టెంట్. ఈ కమిటీల మీద కంపల్సరీగా మనకు బిట్ వస్తుంది కాబట్టి సో కమిటీలు అన్నీ కూడా ఎక్కువ చూసుకోండి. ఓకేనా? సో ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. అంటే 1969లో నియమించబడినటువంటి వశిష్ఠ భార్గవ కమిటీ ఏ కాలంలో అని చెప్పిండు, ఏ కాలం అని అడిగిండు ఆన్సరు. సో ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. 36వ క్వశ్చన్ ఇది. సో డైరెక్ట్ ఆన్సర్ చెప్పేస్తున్నాను ఏంటి సార్ అంటే, సో నవంబర్ 1, 1956 నుంచి 31/3/1968 వరకు అండి దీని కాలము. ఇలా 4 కాదు, ఇది కాదు, ఇది కాదు. సో 36 వచ్చేసి 2 ఆన్సర్ 2 అండి, 36 2 అండి. అంటే 1956 నుంచి 68 వరకు డేట్ కూడా అడుగుతున్నాడు. నవంబర్ 1 నుంచి 31 మార్చు 1968 వరకు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి 37వ క్వశ్చను, భారతదేశంలో భూ సంస్కరణలకు సంబంధించి క్రింది వాటిలో ఏది ప్రధాన అంశం కాదన్నాడు. ప్రధాన అంశము కాదు అంటే కానిది అడిగిండు, ఆయన అడగలే, కానిది అడిగిండు. సో ఇక్కడ 37 అండి. చూడండి, మధ్య అంటే వాస్తవానికి దానికి అంశానికి సంబంధించి భూ సంస్కరణలకు సంబంధించి అంశం కానిది అన్నాడు. మధ్యవర్తి తొలగింపు సంబంధించింది, ఓకే, దీనికి సంబంధించింది. కౌలుదారుల సంస్కరణ దీనికి సంబంధించింది. భూకమతాలపై సీలింగ్ కూడా దీనికి సంబంధించింది. సాగునీటి అభివృద్ధి అనేది దీనికి సంబంధించింది కాదు, ఎందుకంటే ఇది సాగునీటి వనరుల గురించి సంబంధించింది కాబట్టి ఇక్కడ కానిది 37ది కాని అంటున్నాడు. సో సాగునీటి అభివృద్ధి అనేది దీనికి సంబంధించింది కాదు. అంటే భూ సంస్కరణలు కుమారప్పయ్య కమిటీ 1973 గరిష్ట భూ సంస్కరణల కమిటీ. సో కాబట్టి భూ సంస్కరణలులో భాగంగా మధ్యవర్తి తొలగించాలి, కౌలుదారు సంస్కరణలు చేయాలి, భూకమతాలు, సో భూకమతాలపై సీలింగ్ చేస్తాం, అవన్నీ ఉంటాయి. కానీ సాగునీటి అభివృద్ధి అనేది దీనిలో ఉండదు. ఓకే, నెక్స్ట్ 38వ క్వశ్చన్కి వెళ్ళిపోతున్నాం. సో 38వ క్వశ్చన్ వచ్చేసి 38వ క్వశ్చన్ వచ్చి చూద్దాం, ఏందో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతము కౌలుదారు వ్యవసాయక భూముల చట్టము 1950 ప్రకారము రక్షణ పొందిన కౌలుదారి అన్ని హక్కులు ఎవరికి వర్తిస్తాయి? అన్ని హక్కులు ఎవరికి వర్తిస్తాయి? సో ఇక్కడ 38వ క్వశ్చన్ ఆన్సర్ కామెంట్ చేయండి. ఓకే, సో ఇక్కడ కానీ చూద్దాం. రిజర్వ్ చేయబడినది కాదు, పునఃపరిశీలనకు అర్హమైనది కాదు. అదేవిధంగా సో ఇక్కడ 38వ క్వశ్చన్ అండి, ఇది ఆన్సర్ ఏందో కామెంట్ చేయండి. సో ఇది చట్టరీత్యా వారసులకు చెందదు, చట్టరీత్యా వారసులకు చెందేది మాత్రమే. సో కౌలుదారి వ్యవసాయ భూముల చట్టం ప్రకారము 1950 ప్రకారం రక్షణ పొందిన కౌలుదారి అన్ని హక్కులు ఎవరికి చెందుతాయంటే చట్టరీత్యా వారసులకు చెందినవే మాత్రమే. ఆన్సరు సరైనది. ఆన్సరు సో ఆన్సర్ వచ్చేసి 1 అండి. ఓకేనా? నెక్స్ట్, ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 39వ క్వశ్చన్ చూద్దామండి. 39వ question. Okay, GOMS number 971 revenue department తేదీ 7/10/1969లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ ప్రాంతాలలో ప్రభుత్వ భూములు గిరిజనేతరులకు కేటాయించడాన్ని బదిలీ చేయడాన్ని నిషేధించింది అన్నాడు. సో ఇక్కడ మనకు క్వశ్చన్ వచ్చేసి ఎన్నో క్వశ్చన్ అంటే ఇది 39వ క్వశ్చన్ అండి, 39th question. So answer ఏంటో కామెంట్ చేయండి. 39th question. So reserve అడవులు కాదండి, షెడ్యూల్ కాని ప్రాంతాలు కాదండి, పర్వత ప్రాంతాలు కాదండి, షెడ్యూల్ ప్రాంతాలు. షెడ్యూల్డ్ ప్రాంతాలు అంటే షెడ్యూల్ అంటే ఎస్టీ, షెడ్యూల్డ్ ప్రాంతాలు. GOMS number 971 revenue department తేదీ 7/10/1969లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ ప్రాంతాలు ప్రభుత్వం గిరిజనేతరులకు కేటాయించడాన్ని బదిలీ చేయడాన్ని నిషేధించిందంటే షెడ్యూల్డ్ ప్రాంతాలకు. ఆన్సరు సో 2 అండి. ఆన్సర్ వచ్చేసి, ఆన్సర్ ఏంటి ఇక్కడ 2, షెడ్యూల్డ్ ప్రాంతాలు. రైట్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి 40వ క్వశ్చన్. 40వ క్వశ్చన్. సో 40వ క్వశ్చన్ ఏంటో చూద్దామండి. 40వ క్వశ్చన్. ఓకే ఓకే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన భూ కమిటీ నివేదిక 2006 ప్రకారము తెలంగాణ ప్రాంతంలో ఏ రెండు రకాల కౌలుదారులు ఉన్నారు? ఏ రెండు రకాల కౌలుదారులు ఉన్నారు? సో ఇక్కడ ఫస్ట్ కాంది ఏందో చూద్దాం. మౌఖిక రక్షిత కౌలుదారు కాదు, ఇనాందారు రక్షిత కౌలుదారు కాదు, పంటలోని భాగంతో పాటు భూమి చెల్లింపు కాదు, సాధారణ రక్షిత కౌలుదారులు అండి. సాధారణ రక్షిత కౌలుదారులు ఆన్సర్ అవుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి భూ కమిటీ నివేదిక 2006 ప్రకారం తెలంగాణ ప్రాంతంలో ఏ రెండు రకాల కౌలుదారులు ఉన్నారంటే సాధారణ రక్షిత కౌలుదారులు ఉన్నారు. అంటే భూ సంస్కరణ మీద క్వశ్చన్లు ఎక్కువ అడుగుతున్నాడు కాబట్టి దీని మీద కూడా ఎక్కువగా మనం ఫోకస్ చేయాలి. ఓకేనా? 45. నెక్స్ట్ 41వ క్వశ్చన్కి వెళ్ళిపోతున్నాం. 41వ క్వశ్చన్ ఏందో చూద్దామండి.
గిరిజనుల నుంచి గిరిజనేతలకు రిజిస్టర్ కాని తెల్ల పేపర్లపై లీజు పత్రాలు స్వీకరిస్తే వీటిని స్వీకరిస్తే వాటిని ఏమంటారన్నాడు. వాటిని ఏమంటారన్నాడు. సరే, సాదా బైనామాలు అంటారా, స్టాంప్ పేపర్లు అంటారా, అమ్మక పత్రం అంటారా, సాదా బినామీ అంటారా? సో సింపుల్ క్వశ్చన్ అండి. 41వ క్వశ్చన్ సింపుల్ క్వశ్చన్ అడిగిండు. ఏమంటారు? ఇక్కడ స్టాంప్ పేపర్లు అన్నారు, సాదా బినామీ అన్నారు, అమ్మక పత్రం అన్నారు, సాదా బైనామాలు అంటారు. తెల్ల పేపరు పైన రాసినటువంటి పత్రాలను సాదా బైనామాలు అంటారు. అంటే గిరిజనుల నుంచి గిరిజనులకు రిజిస్టర్ కాని తెల్ల పేపర్పై లీజు పత్రాలు స్వీకరిస్తే వాటిని సాదా బైనామాలు అంటారు. ఏమంటారు? సాదా బైనామాలు. కాబట్టి ఇప్పటికి కూడా కొందరు సో అంటే ముఖ్యంగా రిజిస్టర్డ్ కాని వాటిని ఎక్కువగా తెల్ల పేపర్ రాసుకుంటారు. అట్లాంటి వాటిని సాదా బైనామాలు అంటారు. చెప్పడం జరుగుతుంది. ఓకేనా? అట్లాంటి క్వశ్చన్ కూడా కొన్ని సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నాను, కొన్ని హార్డ్ కూడా అడుగుతున్నాను. 42వ క్వశ్చన్ చూద్దాం. రైట్, 42వ క్వశ్చన్ ఏంటో చూద్దామండి. ఓకే, అసాధారణ సేవలకు గాను రాజ్యము రాచరిక దేశం నుంచి భూమిని బహుమతిగా తీసుకున్న వ్యక్తిని క్రింది వాటిలో ఏమంటారు? అసాధారణ సేవలకు గాను రాజ్యము రాచరికం దేశం నుంచి భూమిని బహుమతిగా తీసుకున్న వ్యక్తిని కింది వాటిలో ఏమంటారు అన్నాడు. అంటే బహుమతి తీసుకున్న వ్యక్తిని ఏమంటారు? 42వ క్వశ్చన్కు ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. సో ఫస్ట్ ఆన్సరు కానీ చూద్దాం. జమీందారు కాదు, ఫ్యూడల్ లార్డ్ కాదు, పట్వారి కాదు, ఇది ఇనాందారు. ఆన్సర్ ఏంటి? ఇనాందారు. 42వది ఆన్సరు ఇనాందారు. అంటే ఏంటంటే ఇనాందారులు అంటే భూమిని బహుమతి తీసుకున్న వారిని ఏమంటారు అంటే ఇనాందారులు అంటారు. సో ఇది ముఖ్యంగా నిజాం కాలంలో ఉన్న ఎక్కువగా వీళ్ళు ఇనాందారులు ఉండేవారు. తెలంగాణలో ఈ నిజాందారులు నిజాం కాలంలో ఉండేవారు. ఇది 42వ క్వశ్చన్. 43వ క్వశ్చన్ ఏంటో చూద్దాం. రైట్, భారత స్వతంత్ర అనంతరం అండి, స్వతంత్ర అనంతరము భూ సంస్కరణలపై సూచనలకు గాను మొదటి కమిటీ వేశారు. ఆ కమిటీ పేరేమిటి? ఇది డైరెక్ట్ క్వశ్చన్ అడిగిండు. డైరెక్ట్ క్వశ్చన్ అడిగిండు. ఇది ఎన్నో క్వశ్చన్ అండి? 43వ క్వశ్చన్. 43వ క్వశ్చన్ అనేది డైరెక్ట్గా క్వశ్చన్ అడిగిండు. సో ఇలా కానీ చూద్దాం. జోషి కమిటీ కాదు, ఫస్ట్ కానీ చూద్దాం. సో జోషి కమిటీ కాదు, బందోపాధ్యాయ కమిటీ కాదు, మొరార్జీ దేశాయ్ కాదు, జేసీ కుమారప్ప కమిటీ. ఈ జేసీ కుమారప్ప కమిటీ 1948లో ఏర్పడేస్తారండి. చాలా ఇంపార్టెంట్. జేసీ కుమారప్ప కమిటీ అనేది భూ సంస్కరణలపై వేసినటువంటి మొట్టమొదటి కమిషను. మొట్టమొదటి కమిషన్ ఏదంటే JC Kumarappa committee. Kumarappa committee answer. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి జేసీ కుమారప్ప కమిటీ.
సో నెక్స్ట్ క్వశ్చన్కు వెళ్ళిపోదాం. ఇప్పటివరకు ఎన్ని క్వశ్చన్లు? 43వ క్వశ్చన్ వరకు వెళ్ళాము. సో 44వ క్వశ్చన్కి వెళ్ళిపోదాము. 44వ క్వశ్చన్, రైట్. మరి ఇక్కడ 44వ క్వశ్చన్ వచ్చేసి ఇది 44వ క్వశ్చన్, ఇది కోనేరు రంగారావు గురించి అడిగినట్టుండు, రైట్. కోనేరు రంగారావు భూ కమిటీ 2006 నివేదిక ప్రకారము ఒక వ్యక్తికి కేటాయించవలసిన అత్యధిక భూమి ఎంత వరకు పరిమితి ఉండాలి అన్నాడు. సో కోనేరు రంగారావు కమిటీ అనేది దాని మీద క్వశ్చన్ అడిగిండు, ఓకేనా. ఈ కోనేరు రంగారావు కమిటీ ప్రకారము అత్యధిక భూమి ఎంత వరకు పరిమితం ఉండాలన్న అంశాన్ని అడిగిండు క్వశ్చన్. సో ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి, ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. ఎన్నో క్వశ్చన్ ఇది? 44వ క్వశ్చన్ కాబట్టి ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. సో ఇక్కడ కానీ చూద్దాం. 4 ఎకరాలు 6 ఎకరాలు కాదు కుష్కి, అదేవిధంగా 2 ఎకరాల తారి 3 ఎకరాల కుష్కి కాదు, అదేవిధంగా ఇంకేం కాదండి. సో 2 ఎకరాలు 2 ఎకరాల కుషి కాదు. మరి ఆన్సర్ ఏంటంటే 1 ఎకరం తరి 2 ఎకరాల కుష్కి భూమి కోనేరు రంగారావు 2004లో ఈ కోనేరు రంగారావు కమిటీ ఏర్పాటు చేస్తారండి. సో కోనేరు రంగా అంటే దీని గురించి మాట్లాడినట్లయితే కోనేరు రంగారావు కమిటీ సో 2004లో ఏర్పాటు చేస్తారు. సో ఇది నివేదిక ఇచ్చింది 2006లో నివేదిక ఇచ్చింది. 2006లో ఇది నివేదిక ఇచ్చింది. 2004లో ఇది ఏర్పాటు చేస్తే 2006లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఈ రిపోర్ట్ ప్రకారం అత్యధిక భూమి ఎంత పరిమితి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది 1 ఎకరం తరి 2 ఎకరాల కుష్కి భూమి అనేది తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా. ఇది 44వ క్వశ్చన్, 44వ క్వశ్చన్. నెక్స్ట్ 45వ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. 45వ క్వశ్చన్ ఏమి ఇచ్చిండో చూద్దాం. 45వ క్వశ్చన్ వచ్చేసి హైదరాబాదు కౌలుదారుల వ్యవసాయ భూముల చట్టము 1950 ప్రకారము చల్క నేలల గల కుష్కి భూమికి తెలంగాణలో కౌలుదారు చెల్లించవలసిన అత్యధిక అద్దెను ఎంత నిర్ణయించారు? ఎంత నిర్ణయించారు? సో ఆన్సర్ కామెంట్ చేయండి 45వది. సో సింపుల్ క్వశ్చన్ అడిగిండు. భూ ఆదాయానికి రెట్టింపుల, భూ ఆదాయానికి మూడింతల, భూ ఆదాయానికి నాలుగింతల, భూ ఆదాయానికి ఐదింతల. 45వ క్వశ్చన్ అండి. 45వ క్వశ్చన్కు ఆన్సర్ ఏదో కామెంట్ చేయండి. సో డైరెక్ట్ ఆన్సర్ చెప్తున్నాం మనం. సో ఇక్కడ భూ ఆదాయానికి నాలుగింతలు అండి ఆన్సర్. భూ ఆదాయానికి నాలుగింతలు. సో భూ ఆదాయానికి రెండింతలు కాదు, మూడింతలు కాదు, ఐదింతలు కాదు, ఐదింతలు కాదు. ఆన్సర్ ఏంటి? భూ ఆదాయానికి నాలుగింతలు, నాలుగింతలు అనేది ఆన్సర్ అండి. నెక్స్ట్ 46వ క్వశ్చన్ చూస్తున్నామండి. 46వ క్వశ్చన్ వచ్చేసి సో అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతపు జాగీర్దారుల రద్దు క్రమబద్ధీకరణ చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? డైరెక్ట్ క్వశ్చన్ అడిగిండు. 46 క్వశ్చన్ డైరెక్ట్ క్వశ్చన్ అడిగిండు. ఏంటి? సో ఇక్కడ అమలు వచ్చింది అన్నాడు కాబట్టి 1358 పాసాలి అంటే ప్లస్లీ అంటే ప్లస్లీ. సో ఆన్సర్ వచ్చేసి 46ది 3 అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. 47వ క్వశ్చన్ అండి. 47వ క్వశ్చన్. 47వ క్వశ్చన్ వచ్చేసి 1946లో హైదరాబాదు రాష్ట్రం చేయబడినటువంటి రాష్ట్రం 1946లో హైదరాబాద్లో రాష్ట్రం చేయబడిన గిరిజన ప్రాంతాల్లో క్రమబద్ధీకరణ ప్లసి 1356 చట్టం ద్వారా అన్ని గిరిజన భూముల తగాదాలను ఎవరికి అప్పగించింది? సేమ్ దాని మీద క్వశ్చన్ అడిగింది. మళ్ళీ దాని మీదనే ఇంతకుముందు దాని మీద అడిగిండు. సో 47వ క్వశ్చన్ కూడా దాని మీదనే అడిగిండు. సో ఆన్సర్ వచ్చేసి ఏం సార్ అంటే సో గిరిజన ఏంటంటే గిరిజన పంచాయతీలు. ఆన్సర్ వచ్చేసి గిరిజన పంచాయతీలు. సో గిరిజన కమిటీలు కాదు, గిరిజన కమ్యూనిటీలు కాదు, గిరిజన కమిషన్ కాదు, గిరిజన పంచాయతీలు. ఇది నెక్స్ట్ మనకు ఇప్పటివరకు 47వ క్వశ్చన్ చూసాము. 48వ క్వశ్చన్ చూద్దాము. 48వ క్వశ్చన్ రైట్. కౌలుదారీ చట్టం ప్రకారం తెలంగాణ ప్రాంతంలో 1948 కంటే ముందు వరుసగా 6 సంవత్సరాలు భూమిని సాగు చేస్తే ఆ వ్యక్తిని ఏమంటారు? ఏమని అంటారు? సో ఇక్కడ ఎన్నో క్వశ్చన్ అండి, ఇది 48వ క్వశ్చన్, 48 క్వశ్చన్ ఏమంటారు అన్నాడు. సో వీళ్ళని ఏమంటారు సార్ అంటే సో రక్షణ పొందిన కౌలుదారు అంటారు. రక్షణ పొందిన కౌలుదారు. క్వశ్చన్ వచ్చేసి 48. సో ఆన్సర్ ఏమవుతుందండి? రక్షణ పొందిన కౌలుదారు అంటారు. రక్షణ పొందిన కౌలుదారు అంటే భూమి చెల్లించిన వాడు కాదు, మౌఖిక కౌలుదారు కాదు, సాధారణ కౌలుదారు కూడా కాదు. కాబట్టి కౌలుదారు చట్టం ప్రకారం తెలంగాణ 1948 కంటే ముందు వరుసగా 6 సంవత్సరాలు భూమి సాగేస్తే, 6 సంవత్సరాలు భూమిని సాగేస్తే ఏమంటారంటే రక్షణ పొందిన కౌలుదారు అంటారు. ఓకేనా, రైట్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి చాలా పెద్ద క్వశ్చన్ ఉంది. సో చూద్దాం ఇది ఎన్నో క్వశ్చన్ అంటే సో ఇది 49 నుంచి 51 వరకు ఉన్నటువంటి ఇది పట్టిక ఆధారంగా ఉంటుందండి. పట్టికను చదివి ఇక్కడ దత్తాంశాల ఆధారంగా కొన్ని జిల్లాలలో భూసేకరణ ఇచ్చిండు, శాతాలు ఇచ్చిండు. వాటికి మనము సింపుల్ అన్నట్టు దీన్ని బట్టి మనము దీనిలో ఉన్నటువంటి దాన్ని బట్టి మనము మళ్ళీ క్వశ్చన్లు అడుగుతాడండి. దీనిలో మళ్ళీ క్వశ్చన్లు అడుగుతాడు కాబట్టి దాన్ని బట్టి ఆన్సర్ చేయాల్సి వస్తుంది. ఓకే, ఈ వీడియో చూసిన అందరూ కూడా please subscribe my channel and share friends. Next వీడియోలో ఇంకా మరికొన్ని క్వశ్చన్లు కూడా మీకు ఇందులో వీడియోలో పెట్టడం జరుగుతుంది. సో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కండి. దీనివల్ల మీకు కొత్త అప్డేట్స్ అన్నీ కూడా అందడం జరుగుతుంది.